కొంతమంది కోల్డ్ సిమ్టమ్స్తో తొలి దశలోనే వస్తూ ఉంటారు. కొద్దిపాటి జలుబు, నోస్ బ్లాక్, అదేవిధంగా ముక్కు కారటం, గొంతు గరగర, కొద్దిగా నొప్పి రావటం, తలపోటు, కొద్దిపాటి జ్వరం వస్తూ ఉన్నట్లు మైల్డ్ సిమ్టమ్స్ ఉన్నప్పుడే కన్సల్టేషన్కు వస్తూ ఉంటారు. అయితే ఈ సిమ్టమ్స్ ఇంకా పెరిగిపోయి అదేదో వైరల్ ఇన్ఫెక్షను లేదా సీరియస్ నిమోనియా లాంటివి ఏమైనా వస్తాయేమో అన్న భయంతో ఇలాంటి వాళ్ళు అతి త్వరగా ముందు జాగ్రత్తగా డాక్టర్ని కన్సల్ట్ అవుదామని వస్తూ ఉంటారు. అయితే ఇలాంటి సిమ్టమ్స్ కొద్దిపాటిగా ఉన్నప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే చిట్కా వైద్యంతో ఈ సిమ్టమ్స్ అన్నిటినీ మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఇలాంటి ఇంటి చిట్కా వైద్యం గురించే ఈ వీడియోలో మాట్లాడుకుందాం. కొంతమందికి చల్లని గాలి లేదా చల్లని నీళ్లు లాంటివి తీసుకున్నప్పుడు వాళ్ళకి సిమ్టమ్స్ మొదలవుతూ ఉంటాయి. కొంతమంది ఇంట్లో ఫ్రిడ్జ్లో వాటర్ తాగినప్పుడు, ఫ్రిడ్జ్లో పెట్టిన కోల్డ్ ఐటమ్స్ ఫుడ్ కానీ పెరుగు కానీ పండు కానీ తిన్నప్పుడు, అదేవిధంగా మరికొంతమందికి బయట ఏదైనా ఫంక్షన్కి వెళితే అక్కడ ఐస్ క్రీమ్ తినటమో లేదా చల్లని నీళ్లు తాగటమో, ప్రయాణాల్లో ట్రైన్ కానీ బస్సు కానీ ప్రయాణాల్లో ఉన్నప్పుడు వాటర్ కావాలన్నప్పుడు మినరల్ వాటరు అది చల్లగా ఉండి అది తీసుకోవాల్సి రావటం, అదేవిధంగా మరికొంతమంది చల్లని గాలికి వెళ్ళటం, ఇంట్లో ఏసీ బాగా చల్లగా ఉండడం, అదేవిధంగా ఫ్యాన్ ఎక్కువగా ఉన్నా కూడా, అదేవిధంగా బయట చల్లగాలికి ఓపెన్ ఎయిర్లో ఏదైనా ఫంక్షన్కి వెళ్ళి రావటం, లేదా దారి ప్రయాణంలో ఆటోలో వచ్చినప్పుడు ఓపెన్ ఆటో కానీ, అదేవిధంగా టూ వీలర్ పైన వస్తూ ఉన్నప్పుడు ఎలాంటి ప్రొటెక్షన్ తీసుకోకుండా వస్తూ ఉంటే ఆ చల్లని గాలికి ఈ ప్రాబ్లమ్స్ అంటూ మొదలవుతాయి. ఈ విధంగా చల్లని గాలి లేదా చల్లని నీళ్ళు వీటిని తీసుకున్నప్పుడు కొంతమందికి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటే, మరికొంతమందికి ఒకసారి వర్షంలో కొద్దిగా తడవగానే, అదేవిధంగా చన్నీళ్ళ స్నానం చేసిన తర్వాత ఈ ప్రాబ్లమ్స్ మొదలవుతాయి. ఇలాంటి సిమ్టమ్స్ కొద్దిగా ఉన్నప్పుడే ఇంట్లోనే ఇంటి చిట్కా వైద్యం మనం తీసుకుంటే ఆ సిమ్టమ్స్, ఆ జబ్బు లక్షణాలు పెరగకుండా, ఇంకా వ్యాధి ఉధృతం కాకుండా, సీరియస్ అవ్వకుండా ఉంటుంది. ఇంటి చిట్కా వైద్యంలో మెయిన్గా ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్ళల్లో ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసి దాన్ని గార్గిలింగ్ చేయడం, గొంతులో పడేటట్లుగా పుక్కిలించటం, ఆ నీళ్లు అయిపోయే వరకు పుక్కిలించడం, దాన్ని రోజుకు రెండు మూడు సార్లు ఇలా చేసినట్లయితే ఆ సిమ్టమ్స్ అవన్నీ కూడాను బాగా తగ్గుతాయి. గొంతులో ఇన్ఫెక్షను, కంజెషను ఇవన్నీ కూడాను బాగా తగ్గిపోతాయి. ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్ళల్లో ఒక చెంచా తేనె, అలాగే కొద్దిగా నిమ్మరసం వేసి ఆ నీటిని పుక్కిలిచ్చినట్లయితే రోజులో మూడు నాలుగు సార్లు ఇలా చేసినట్లయితే ఆ సిమ్టమ్స్ బాగా తగ్గుతాయి. వీటిల్లో తేనె వల్ల గొంతులో ఉండే కంజెషన్ బాగా తగ్గుతుంది. రెస్పిరేటరీ మ్యూకోసా బాగా డెలికేట్గా ఉంటుంది. దాంట్లో ఇన్ఫ్లమేషను, ఇన్ఫెక్షను ఇలాంటివన్నీ కూడాను ఈ తేనె వల్ల బాగా తగ్గుతుంది. నిమ్మరసంలో విటమిన్ సి అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. ఈ విటమిన్ సి అనేది బాగా ఇమ్యూనిటీని ఇచ్చే వైటమిన్ అన్నమాట. కాబట్టి ఈ నీళ్ళల్లో నిమ్మరసం, తేనె ఇవన్నీ కలుపుకొని గార్గిలింగ్ చేస్తూ ఉన్నట్లయితే ఆ సిమ్టమ్స్ పూర్తిగా తగ్గిపోతాయి. ఒక గ్లాసు నీళ్ళల్లో అర చెంచా పసుపు, అదేవిధంగా బ్లాక్ పెప్పర్, ఈ మిరియాల పొడి కొద్దిగా వేసుకొని ఈ గ్లాసు వాటర్ని పుక్కిలించటం, దీన్ని కనీసం రోజులో మూడు నాలుగు సార్లు రిపీట్ చేస్తూ ఉన్నట్లయితే ఈ సిమ్టమ్స్ అన్నీ కూడాను బాగా తగ్గుతాయి. వీటిలో ఉన్న పసుపుకి చాలా మంచి ఔషధ గుణాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ బ్లాక్ పెప్పర్కి కూడాను మంచి ఔషధ గుణాలు ఉన్నాయి. బ్లాక్ పెప్పర్ మంచి డైజెస్టివ్ సిస్టమ్ని ఇంప్రూవ్ చేయడమే కాకుండా మనకు యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ కూడా ఉంటాయి. పసుపులో ముఖ్యంగా అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. ఈ ఔషధ గుణాలతో రెస్పిరేటరీ మ్యూకోజా, అది గొంతులో ఉండే ఆ సన్నని పొరని ఎంతో బాగా ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది. దాంట్లో ఇమ్యూనిటీని పెంచే శక్తి కూడా ఈ పదార్థానికి ఉంది. అదేవిధంగా ఇది యాంటీ మైక్రోబియల్గా, యాంటీ వైరల్, యాంటీ బ్యాక్టీరియల్గా కూడాను బాగా పనిచేస్తుంది. సూదింగ్ ఏజెంట్గా, మంచి డీకంజెస్టెంట్గా కూడా ఈ పసుపు పనిచేస్తుంది. ఇన్ని మంచి ఔషధ గుణాలున్న పసుపు గోరువెచ్చని నీళ్ళల్లో దానితో పాటు మిరియాల పొడిని కలుపుకొని వాడడం అనేది చాలా మంచిగా పనిచేస్తుంది. Betadine liquid five to ten M L తీసుకొని ఒక గ్లాసు వాటర్లో దాన్ని వేసి గార్గిలింగ్ చేయటము, పుక్కిలించటము, అలాగే రోజులో మూడు నాలుగు సార్లు చేసినట్లయితే ఈ కంజెషన్ అనేది, ఇన్ఫెక్షన్ అనేది బాగా తగ్గుతుంది. బెటాడిన్కి ఇన్ఫెక్షన్ తగ్గించే గుణం చాలా ఉంది. అది యాంటీవైరల్గా, యాంటీ బ్యాక్టీరియల్గా కూడా పనిచేస్తుంది. అదేవిధంగా క్లోర్హెక్సిడిన్కి కూడాను యాంటీవైరల్, యాంటీ బ్యాక్టీరియల్ గుణం ఉంది. అది కూడా ఫైవ్ టు టెన్ ఎంఎల్ ఒక గ్లాస్ వాటర్లో వేసుకొని మూడు నాలుగు సార్లు పుక్కిలిచ్చినట్లయితే రోజులో ఈ సిమ్టమ్స్ అన్నీ కూడాను తొలి దశలోనే కంట్రోల్ అయిపోతూ ఉంటాయి. ఇవన్నీ కాకుండా హైడ్రేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. లిక్విడ్స్ అనేవి, వామ్ లిక్విడ్స్ అనేవి ఎంత ఎక్కువగా తీసుకుంటే అంత బాగా హైడ్రేషన్ ఉంటుంది. ఈ వామ్ లిక్విడ్స్ తీసుకోవటం మూలాన గొంతులో ఉండే కంజెషన్ అవన్నీ కూడా తగ్గుతాయి. లోపలే పేరుకుంటున్న శ్వాసనాళాల్లో కానీ, గొంతులో కానీ, ముక్కులో కానీ పేరుకుంటున్న సీక్రెషన్స్ అవన్నీ కూడాను లూజన్ అయిపోయి అవి బయటికి వచ్చేయటం, తద్వారా గాలి ఫ్రీగా తీసుకోవటం, శ్వాస ఫ్రీగా ఆడటం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. ఇలాగా ఫ్రీక్వెంట్ హాట్ వాటర్ తీసుకోవచ్చు. అదేవిధంగా టీ కానీ, కాఫీ కానీ, మిల్క్ కానీ ఇలాంటివి కూడా తీసుకోవచ్చు. టీలో చక్కెరకు బదులుగా తేనె కలిపితే దానివల్ల వచ్చే సూదింగ్ ఎఫెక్ట్ ఇంకా బాగా ఉంటుంది. అదేవిధంగా పుదీనాకు దాంట్లో వేసినట్లయితే మంచి బ్రీదింగ్ అనేది చాలా ఈజీగా ఫ్రీగా జరుగుతూ ఉంటుంది. కొంతమంది పెద్దవాళ్ళల్లో ఇలాంటి ఇన్ఫెక్షన్లు ఏవైనా మొదలవుతూ ఉన్నప్పుడు వాళ్ళల్లో ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్సెస్ జరుగుతూ ఉంటాయి. సోడియము తక్కువ కావడం, పొటాషియం తక్కువ కావడం ఇలాంటివన్నీ. కాబట్టి వాళ్ళల్లో హైడ్రేషన్తో పాటు ఈ ఇలాంటి ఎలక్ట్రోలైట్స్ కూడాను మనం రిప్లేస్ చేయాల్సి ఉంటుంది. అందుకోసం అప్పుడప్పుడు వాళ్ళు కొబ్బరి నీళ్ళు తీసుకోవటం లేదా ఎలక్ట్రాల్ పౌడర్ తాగటం కూడా చేస్తే చాలా మంచిది. వీటన్నిటితో పాటు ఆవిరి పీల్చుకోవటం ద్వారా కూడాను మంచి ఉపశమనం ఉంటుంది. ఈ ఆవిరి పీల్చుకునేటప్పుడు వేడి నీళ్ళ ఆవిరిలో పసుపు కానీ, మెంథాల్ కానీ లేదా యూకలిప్టస్ ఆయిల్ కానీ వేసి ఈ ఆవిరిని పీల్చుకోవచ్చు. చాలామంది ఆవిరి పీల్చుకోవాలి అన్నప్పుడు చాలా దగ్గరగా వేడి నీళ్ళ ఆవిరిని పీలుస్తూ ఉంటారు. దాని ద్వారా మొహం పైన బాగా వేడిగా రావటం, ఆ ఆవిరి ముక్కు, గొంతు, లంగ్స్లో ఉండే ఆ శ్వాసనాళాలపైన ఉండే సన్నని పొర మ్యూకోజా, అదేవిధంగా సిలియా అని ఉంటాయి, సన్న సన్నని హెయిర్ లాంటి స్ట్రక్చర్లు, ఇవన్నీ కూడాను డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆవిరిని పీల్చాలి, కానీ కాస్త దూరంలో పెట్టి ఆవిరి మాత్రమే లోపలికి వెళ్ళేటంతగా, అదేవిధంగా వేడి ఎక్కువగా లేకుండా ఆవిరిని పీల్చినట్లయితే సరిపోతుంది. అదేవిధంగా కంటిన్యూస్గా ఆవిరి పట్టడం కూడాను ఇబ్బంది అవుతుంది. ఒక ఐదు నిమిషాల ఆవిరి అవసరం అవుతూ ఉంది. అలాగే రెండు మూడు సార్లు రోజులో పట్టొచ్చు, కానీ వాడుతున్న ఐదు నిమిషాలు కూడాను కంటిన్యూస్గా ఆవిరి పడుతూ ఉన్నప్పుడు ఊపిరి సరిగ్గా ఆడకుండా శ్వాసలో ఇబ్బంది ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి శ్వాసలో ఇబ్బంది రాకుండా ఉండడానికి ఒకటి రెండు నిమిషాలు ఆవిరి పట్టిన తర్వాత బ్రేక్ ఇవ్వటం, మళ్ళీ రిపీట్ చేసుకోవటం, ఆ విధంగా ఊపిరిలో ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆవిరిని కూడాను పూర్తిగా తీసుకోవచ్చు. అయితే ఇలాంటి ఆవిరి తీసుకోవటం వల్ల ఈ ముక్కులో ఉండే దిబ్బడ బాగా తగ్గివేస్తుంది. గొంతులో ఉండే నొప్పి కానీ, కంజెషన్ కానీ, ఫ్లెమ్ కానీ అవన్నీ సీక్రెషన్స్ బాగా లూజన్ అయిపోయి బాగా బయటికి ఈజీగా వచ్చేస్తూ ఉంటుంది. శ్వాసనాళాలు ఫ్రీగా ఎయిర్ వెళ్ళి వస్తూ ఉంటుంది కాబట్టి శ్వాసలో ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇలాంటి కంజెషన్ అంతా కూడాను ఆవిరి పట్టడం వల్ల చాలా త్వరగా తగ్గిపోతుంది. ఈ విధంగా గొంతులో వాటర్ కానీ, మిల్క్ కానీ, వాటిల్లో పసుపు, మిరియాల పొడి లేదా తేనె ఇలాంటివన్నీ వాడటం, అదేవిధంగా ఆవిరి పట్టడం, ఇవన్నీ కూడా రెండు మూడు రోజులు మాత్రమే చేయాల్సి ఉంటుంది. అయితే అందులో సిమ్టమ్స్ తగ్గుతూ ఉంటాయి. తగ్గినప్పుడు ఎలాంటి ఇబ్బంది లేదు, మానేయొచ్చు. ఒకవేళ సిమ్టమ్స్ కనుక ఇంకా పెరుగుతూ ఉంటే మాత్రం వెంటనే డాక్టర్ని కన్సల్ట్ చేయాల్సి ఉంటుంది. ఇలాంటి సిమ్టమ్స్ మెయిన్గా ఇన్ఫెక్షన్ సిమ్టమ్స్ లాంటివి వస్తూ ఉన్నప్పుడు రెస్ట్ కూడా తీసుకుంటే బాడీ తొందరగా రికవర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కనీసం రెండు మూడు రోజుల రెస్ట్ కూడా తీసుకోవాలి. మంచి ఆహారం తీసుకోవచ్చు. ఆహారంలో ఎలాంటి నియమాలు అవసరం లేదు. కాకపోతే ఫ్రిడ్జ్లో పెట్టిన cold items, ice cream, cool drink, cool water, అదేవిధంగా ఫ్రిడ్జ్లో పెట్టిన పండు కానీ పెరుగు కానీ ఇలాంటివి అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. చలిగాలి ఇంట్లో ఏసీ కానీ డైరెక్ట్గా ఫ్యాన్ బాగా ఎక్కువగా పెట్టుకోవటం లేదా ఓపెన్ ఎయిర్లో బయటికి వెళ్ళటం ఇలాంటివి అవాయిడ్ చేస్తే చాలా మంచిది. చన్నీళ్ళ స్నానము ఇలాంటివి లేదా వర్షంలో తడవడం లాంటివి కూడాను అవాయిడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కాకుండా ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుంచి పది గంటల మధ్యన ఒక అరగంట సేపు ఎండలో ఉండడం అనేది చాలా మంచిది. ఆ ఎండ బాడీ పైన పడ్డప్పుడు విటమిన్ డితో పాటు బాడీలో ఇమ్యూనిటీ కూడా బాగా పెరుగుతుంది. అలర్జీ సిమ్టమ్స్ అనేవి కూడాను బాగా తగ్గుతుంది. ఇది ఇప్పుడే కాదు, రెగ్యులర్గా కూడాను ప్రతిరోజు ఎండలో ఉండడం అనేది ఒక మంచి అలవాటు. ఇలాంటి మంచి ఉపయోగాలున్న సన్లైట్ గురించి మరొక వీడియోలో మాట్లాడుకుందాం. చూసారుగా, ఇలాంటి చిన్న చిట్కా వైద్యం ఇంటి దగ్గరే చేసుకుంటూ మీరంతా ఆరోగ్యంగా ఉండవచ్చు.